హాయ్ అండి, ఇగో ఈరోజు మా పండు నేను పానీపూరి పోటీ పెట్టుకుంటున్నాము. ఎవరు గెలుస్తారో చూడండి.
Ready, steady, get set, go, start. Pandu Pandu, fast fast fast.
మా ఏంటి మమ్మీ ఎంత తొందరగా తింటున్నావు? కొద్దిగా మెల్లగా తిను. పర్లేదు. చూపి స్టార్ట్ అయ్యా చెప్పు.
త్వరగా తిను పండు, నేనే గెలుస్తా చూడు.
మమ్మీ నిన్ను నేనే ఫస్ట్ గెలుస్తాను.
ఓడిపోతావు పండు నువ్వు. అమ్మ ఫాస్ట్ అయిపోతున్నాయి, నువ్వు అసలే తింటలేవు సరిగ్గా. నీకు ఇష్టం కదా పానీపూరి.
అవును ఇష్టమనే చెప్పారు.
వీడియో డిస్టర్బెన్స్ వస్తుంది, వణుకుతున్నాయి నా చేతులు కాళ్ళు. మన తర్వాత సౌండ్ ఇచ్చుకో. అమ్మ ఫాస్ట్గా తిను కొంచెం. పోటీ అంటే మరి అదే కాదు. మా 2 minutes 39 seconds.
పాపం మా పండు, ఆమెకి ఇష్టం. మా అందరికన్నా ఫస్ట్ తింటుంది. ఈరోజు ఏమైందో ఏమో, చాలా స్లోగా తింటుంది.
పెద్ద పెద్ద పానీపూరీలు ఉన్నాయి. మమ్మీ పెద్ద నోరు, అందుకే పడుతుంది.
నువ్వు తెరుతావు కదా పెద్దగా ఆ అనుకొని.
అప్పుడు చిన్న పూరీలు ఇచ్చిండు, అప్పుడు పెద్ద పూరీలు ఇస్తుండు.
And
అరే అరే మమ్మీ, నాన్న.
And the winner is <laughs> and the winner is మా మమ్మీ. పండు లూజర్. అలా చూస్తుంది చూడు, గుడ్ల గుబ్బకి వెళ్ళేసుకొని.
ఇది కూడా తాగుతాం. బాయ్ అండి, నేనే గెలిచాను. నా పండు.